మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాలు, మత్తు పదార్థాల వల్ల కలిగే హానులు, యువతపై వాటి ప్రభావాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలన్న సిఐ.
అహ్మద్గూడలోని వి.ఎం.ఆర్ గ్రామర్ పాఠశాలలో నేషనల్ బంజారా మిషన్ ఇండియా మరియు వి.ఎం.ఆర్ పాఠశాల సంయుక్తంగా నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమం విజయవంతంగా సాగింది. ఈ కార్యక్రమంలో మత్తు పదార్థాల వల్ల కలిగే హానులు, యువతపై వాటి ప్రభావాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కీసర సీఐ కె శ్రీనివాస్ మాట్లాడుతూ, యువత మత్తు పదార్థాల బారిన పడకుండా ఉండేందుకు అవగాహన అత్యంత అవసరం. విద్యార్థులు దీని గురించి స్పష్టమైన సమాచారం కలిగి ఉండాలని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఎన్‌బిఎన్ఐ అధ్యక్షుడు కృష్ణానాయక్ మాట్లాడుతూ, పిల్లలు ఏమి చేస్తున్నారో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గమనిస్తూ ఉండాలన్నారు. కొంతమంది యువత చెడు మార్గాల వైపు ఆకర్షితులవుతున్నారు. మత్తుకు అలవాటు పడి గంజాయి వంటి మాదక ద్రవ్యాలను వినియోగించి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది వారి మానసిక స్థితిని దెబ్బతీయడమే కాక నేరాలకు దారితీసే అవకాశం ఉంది అని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ లక్ష్మణ్ మాట్లాడుతూ, యువత మత్తు పదార్థాల నుండి దూరంగా ఉండాలి. చదువులపై దృష్టి పెట్టి దేశం, సమాజం, కుటుంబం అభివృద్ధి దిశగా తీసుకువెళ్లేలా జీవించాలని సూచించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎన్‌బిఎంఐ అధ్యక్షుడు Ravi Raj Rathod మాట్లాడుతూ, విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలంటే క్రమశిక్షణ తప్పనిసరి అని సూచించారు. తమ దృష్టిని బంగారు భవిష్యత్తుపై కేంద్రీకరించాలన్నారు.
Audible to all of you. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు మురళీనాయక్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ వి.ఎం.ఆర్ స్కూల్ యాజమాన్యానికి, దాంతోపాటు యంగ్ అండ్ డైనమిక్ మన చుట్టుపక్కల మనం ఈరోజు ప్రశాంతంగా ఉంటున్నామంటే 24/7 ప్రజల కోసం పనిచేస్తున్న మన సిఐ గారు, దాంతోపాటు మన ఎస్ఐ గారు, అదేవిధంగా రాష్ట్రంలో నిరంతరంగా మన బడుగు బలహీన ప్రజల కోసం కొట్లాడుతున్న మన నేషనల్ బంజారా మిషన్ ఇండియా అధ్యక్షులు కృష్ణానాయక్ గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే దానికి ప్రధానమైన కారణం మన తల్లిదండ్రులు. చినిగిన చొక్కా వేసుకొని, చినిగిన బనియన్ వేసుకొని మిమ్మల్ని కొత్త యూనిఫామ్ ఇప్పించేదే మీ తండ్రి. దేనికోసం ఇప్పిస్తారు? మీరు సమాజంలో ఏదో ఒక స్థాయిలో ఎదగాలని. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ సిఐ గారు కూర్చున్నారు, ఎస్ఐ గారు కూర్చున్నారు, వీళ్ళందరూ చదువుకున్న వ్యక్తులే. రేపు మీరు కూడా ఇదే స్థాయిలో కూర్చోవాలంటే ఇలాంటి అలవాట్లకి మనం దగ్గర పోవద్దు. మీరు చూడొచ్చు, ఇలాంటి అలవాట్ల వల్ల సాధించేది ఏముండదు. ఇక్కడ మీరు దేశానికి మీకు ఆదర్శంగా ఉన్న వ్యక్తులు మనం ఎప్పుడైనా తీసుకోవాలంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు ఫులే లాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి. నేటి యువత ఈ రీల్స్ పిచ్చిలో పడి, సోషల్ మీడియా పిచ్చిలో పడి ఇలాంటి వాళ్ళకి ఆదర్శంగా తీసుకోకుండా ఇలాంటి కార్యకలాపాలు పడుతున్నారు. డ్రగ్స్ తో పాటు సోషల్ మీడియా కూడా ఒక అడిక్షనే, ఇది మీరు గుర్తించుకోవాలి. డ్రగ్స్ బయట కనిపిస్తుంది కానీ ఈ సోషల్ మీడియా కనిపిస్తలేదు. దీనివల్ల గత రీల్స్ వాచ్ చేసుకుంటూ మెంటలీ డిసేబుల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అయితే నేను ఒకటే చెప్తున్నా, ఈ కార్యక్రమం ద్వారా ఈ రోజు నుంచి మీరు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత 100 మందికి మెసేజ్ పంపాలా, what are the drugs, ఈ డ్రగ్స్ ద్వారా ఎంతమంది బాధపడతారో, ఎంతమంది తల్లిదండ్రులు బాధపడ్డారో, ఎంతమంది అనాథులయ్యారో, దానికి అన్నిటికీ కారణం ఇదే. So all of you please consider this as a very and please take it as a very important message. ఇంత చెప్పి నేను ముగిస్తున్నా ఈ అవకాశం. Thank you.
Swami Bodhananda గోసేవ.